రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలో ఏపీని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలపడమే లక్ష్యమని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ స్పష్టం చేశారు. పారిశుద్ధ్యం, ప్రజారోగ్యం, సుస్థిర జీవన విధానాల్లో ఆంధ్రప్రదేశ్ను ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమన్నారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన గణతంత్ర వేడుకలకు గవర్నర్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ నదుల అనుసంధానం ద్వారా రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు.
ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో గణతంత్ర వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. C M Chandrababu, deputy C M Pawan Kalyan, C S Vijayanand, D G P Dwaraka Tirumalarao, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు వేడుకల్లో పాల్గొన్నారు. జాతీయ జెండాను ఆవిష్కరించిన governor justice Abdul Nazeer open top జీపెక్కి పరేడ్ను పరిశీలించి పోలీసు దళాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. పరేడ్లో రాష్ట్ర ప్రభుత్వంలోని పద్దెనిమిది విభాగాలు రూపొందించిన శకటాల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రభుత్వ లక్ష్యాలు, అభివృద్ధిని ప్రతిబింబిస్తూ రూపొందించిన శకటాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం జాతిని ఉద్దేశించి మాట్లాడిన గవర్నర్ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. గత వైసీపీ పాలనలో విపరీతమైన అప్పులు, అధిక వడ్డీకి తీసుకున్న రుణాలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందన్నారు. గత పాలనలో దుష్పరిపాలన వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని ప్రజలకు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఏడు శ్వేతపత్రాలు విడుదల చేసి వాస్తవ పరిస్థితిని ప్రజలకు తెలియజేసిందన్నారు. ప్రధానమంత్రి నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆర్థిక అవరోధాలను అధిగమించి రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తోందని, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తోందన్నారు.
The N D A government, under the leadership of Honorable Prime Minister, has extended its complete support and cooperation in overcoming the financial hurdles and taking the state back on development path. Government of India has brought Polavaram project back on track by releasing funds, supporting in reviving the stalled works of Amaravati capital city and also reviving Visakha steel plant through a special package which was on the verge of collapse.
ఏపీని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు రోడ్ మ్యాప్ను రూపొందించి అమలు చేస్తున్నట్లు గవర్నర్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆకాంక్ష వికసిత భారత్ను నెరవేర్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందకరమైన ఆంధ్రప్రదేశ్ని రూపొందించడమే లక్ష్యమన్నారు. రాష్ట్రాన్ని ప్రపంచానికి అనుసంధానించడానికి అపార తీర ప్రాంతం ఉందని, అంతర్జాతీయ వాణిజ్యానికి ఇది రాష్ట్రాన్ని గేట్వేగా మారుస్తుందన్నారు. నదుల అనుసంధానం గేమ్ చేంజర్ అని, దీని ద్వారా గోదావరి, పెన్నా అనుసంధానం చేయనున్నట్లు వివరించారు.
Polavaram project, our lifeline, is to be completed by December twenty twenty-six. Interlinking of rivers is a game changer. The government of Andhra Pradesh has formulated a scheme For transfer of flood waters from Godavari River to Banakacherla regulator on Srisailam right main canal through a link canal to utilize flood water. The project is expected to drought-proof the state through sustainable water resources development.
సమీప భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ను పేదరికం లేని రాష్ట్రంగా మార్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు గవర్నర్ తెలిపారు. ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఎనర్జీ రంగంలో ఏపీ గ్లోబల్ లీడర్ కానుందన్న గవర్నర్ నూట పదమూడు పాయింట్ ఐదు గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్లు చెప్పారు. వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లు, బయోగ్యాస్ యూనిట్లు, పంప్డ్ హైడ్రో స్టోరేజీ వంటి సమగ్ర సౌకర్యాలపై దృష్టి సారించామన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో రాష్ట్రం గణనీయమైన ప్రగతి సాధించిందని గవర్నర్ వెల్లడించారు.
We have achieved significant improvements in crime control through visible policing, technology integration, and innovative strategies. Overall crime cases have reduced. We have enhanced our technological capabilities, including increased C C T V coverage. Our government is tackling antisocial elements such as drug, ganja and crime against women.
పరేడ్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన భద్రతా బలగాలు, ఉత్తమంగా నిలిచిన శకటాలకు గవర్నర్ ప్రశంసా పత్రాలు, అవార్డులు అందజేశారు.